మీరు ఒకరిని చాలా బాధ పెట్టి ఏడిపించిన తర్వాత కూడా వాళ్ళు మీతో మళ్ళీ అంతే ప్రేమగా మాట్లాడుతున్నారు అంటే ఈ ప్రపంచంలో వాళ్ళకంటే ఎక్కువగా మిమ్మల్ని ఎవరూ ప్రేమించలేరు, గుర్తుంచుకోండి. చెయ్యి పట్టుకుని నడిపించిన వాళ్ళని, చెయ్యి పట్టుకుని నడిచే వాళ్ళని జీవితంలో ఎప్పటికీ మరువకు, వదలకు. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. మీ జీవితం సాఫీగా సాగిపోవాలంటే ఈ నాలుగు మీ ఆధీనంలో ఉండాలి. అవి మాట, డబ్బు, ఆలోచన మరియు ప్రవర్తన. ఒక గంట గ్రహణం పట్టిందని సూర్యుడు ఆకాశం వదిలి వెళ్ళిపోడు. ఆ గంట తర్వాత గ్రహణమే వెళ్ళిపోతుంది. ఒకరోజు అమావాస్య ఉందని చంద్రుడు నింగిని వదిలి వెళ్ళడు. ఆ రోజు గడిస్తే అమావాస్య వెళ్ళిపోతుంది. అలాగే ఒక్కసారి పరాజయం పలకరించిందని ధీరుడు యుద్ధభూమిని వదిలి వెళ్ళిపోడు. మరో ప్రయత్నం తర్వాత ఆ పరాజయమే అతన్ని చూసి పరిగెడుతుంది. సహనం కలిగిన వ్యక్తికి వచ్చే కోపం ఆకలితో ఉన్న సింహం కంటే ప్రమాదకరమైనది. మన అనుకున్న వాళ్ళు ఎప్పుడూ మనతో ఉంటారని అనుకోవడం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్నింటికంటే వేగంగా మారేది మనిషి ఆలోచన మాత్రమే. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకోకు. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తే విజయం నీ సొంతమవుతుంది. జీవితంలో మనం కావాలనుకున్న ప్రతిదీ భయానికి అవతలి వైపు దాగి ఉంటుంది. ఆ భయాన్ని జయిస్తే కావాలనుకున్నది నీ సొంతమవుతుంది. నీ కోసం చప్పట్లు కొట్టే రెండు చేతులు కన్నా కన్నీరు తుడిచే ఒక వేలు మిన్న. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను అదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనసుని ఇబ్బంది పెట్టే విషయాల నుండి విముక్తి పొందాలి. ప్రతి సమస్యకు మూడు దారులుంటాయి: ఆమోదించటం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. మంచి ఆలోచన శక్తి ఉండటం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అంతేకాని ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించే వారి జీవితం ఎలా ఉంటుందంటే ఒక కాగితంలా, దానిపై ఒక చిన్న నీటి బిందువు పడ్డా కూడా అది మెల్లమెల్లగా నాని ఎవరైనా పట్టుకోగానే చిరిగిపోతుంది.
నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా నువ్వు చేసే ఒక్క చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దానిని భూతద్దంలో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. చిమ్మ చీకటిలో చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో, మనం బాధలో ఉన్నప్పుడు మనసుకు నచ్చిన వారు ఇచ్చే చిన్న ఓదార్పు కూడా కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. జీవితంలో కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు మనిషిని శక్తివంతుల్ని కూడా చేస్తాయి. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే చాలు. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకి బరువు. ఈ రెండూ వదిలించుకుంటే మన మనసుకి ప్రశాంతత. ఆయుధం లేకుండా చంపేది నాలుక, బ్రతికి ఉన్న శిలను చేసేది మోసం, తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది నమ్మక ద్రోహం. వీటితో జాగ్రత్త. నీకు నవ్వు వచ్చినా ఏడుపు వచ్చినా నలుగురితో నలుగురిలాగానే నవ్వాలి, ఏడవాలి. నువ్వు ఒక్కడవే ఏడిస్తే నాటకం అంటారు. నువ్వు ఒక్కడవే నవ్వుకుంటూ ఉంటే పిచ్చివాడు అంటారు. అర్థం చేసుకునే గుణం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోని గుణం ఉంటే ప్రతి మాట అపార్థమే. కొన్నిసార్లు కొందరిని నమ్మి మరో అవకాశం ఇవ్వడం అన్నది ఒక తూటా తగలలేదని మరో తూటాకి బలి అవ్వడానికి సిద్ధపడటమే. గడ్డివామును తగలబెట్టడం వల్ల సముద్రం వేడెక్కదు. ఎవరో హేళన చేశారనో విమర్శించారనో నీ మనస్సు బాధపడకూడదు. చేసింది తప్పు అని తెలియక వాదించే వారితో కంటే తప్పు అని తెలిసి కూడా బుకాయించే వారితో స్నేహమైన బంధమైన వ్యర్థం, అనవసరం. మనిషికి జీవితంలో అందనివన్నీ అందంగాను, అందినవన్నీ అలుసుగాను అనిపిస్తాయి. జీవితంలో మంచితనానికి లభించే మొదటి బహుమానాలు అవమానాలు, అపనిందలు. అయినా భయపడకు, నీలోని మంచితనాన్ని వదులుకోకు. నువ్వు ఏదైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు మొదట నిన్ను చూసి నవ్వుతారు, తరువాత నిన్ను చూసి ఛాలెంజ్ చేస్తారు, ఆ తరువాత నిన్ను మెచ్చుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పనిలో ఆటంకాలు, అపహాస్యాలు, అవరోధాలు వస్తున్నాయి అంటే మీరు విజయానికి చేరువలో ఉన్నట్లే. నీపై నమ్మకాన్ని నీవు విడువకు. తగిన కృషి చేస్తే అపహాస్యం చేసిన వారే అభినందిస్తారు. కాలం అందరికీ సమాధానం చెప్తుంది.
చీకటిలో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, విశ్వాసం లేని వారి మనస్సులో నమ్మకం కలిగించడం చాలా కష్టం. బాధపడడానికి 100 కారణాలు చూపించిన జీవితానికి నవ్వడానికి 1000 కారణాలుంటాయని చూపించు. నీకు జీవితం ఎంతో అందంగా కనపడుతుంది. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. జీవితంలో ఈ మూడు విషయాలను ఎప్పటికీ తిరిగి పొందలేము. మొదటిది చేజార్చుకున్న అవకాశం, రెండవది కరిగిపోయిన కాలం, ఇక మూడవది నోటి నుండి వెలువడిన మాట. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం, డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. ఇదే జీవితం. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకు తోడుగా నడిచేవారుంటారు, కానీ మనకి బదులుగా నడిచేవారుండరు. మనమే నడవాలి, ఎంత కష్టమైనా సరే. వైఫల్యాలు జీవితంలో తప్పనిసరి. విఫలం కాకుండా పాఠాలు నేర్వరు. గుణపాఠం రాకుండా మనలో మార్పు అన్నదే రాదు.